కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా దొరల కుటుంబానికి చెందిన మురళీకృష్ణరాజు తన సహోదరుడు రాజుతో కలిసి కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఉల్లిగయ్య, కాంగ్రెస్ కోసిగి మండల అధ్యక్షుడు తాయన్నల ఆధ్వర్యంలో వామపక్షాల మద్దతుతో నియోజకవర్గంలో అలుపెరగని విస్తృత ప్రచారంతో గ్రామ గ్రామాల్లో కాంగ్రెస్ హస్తం జెండాను తిరిగి ప్రజలకు పరిచయం చేస్తూ ఇందిరమ్మ రాజ్యం చేస్తామంటూ జాతీయ పార్టీ వల్లనే రాష్ట్ర ప్రయోజనాలు జరుగుతాయని అలుపెరగక ఊరూరా వాడవాడలా ప్రచారం చేస్తూ మద్దతుదారులను కూడగట్టుకుంటున్నారు. దీంతో నియోజకవర్గంలోని అధికార ప్రతిపక్ష పార్టీల మద్దతుదారులు ఏ పార్టీకి మద్దతు ఇవ్వకుండా కామన్గా ఉన్న ప్రజలు సైతం హస్తంకు జై అంటూ ఏకంగా కండువాలు వేసుకుని ప్రచార యాత్రలో పాల్గొంటూ ఇందిరమ్మ పార్టీని ఇంటింటా చేరుస్తాం అంటూ మురళీకృష్ణరాజుకు మద్దతిస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చే సంగతి దేవుడెరుగు, కానీ ఓటు బ్యాంకింగ్ మాత్రం చీలి ఇటు వైసీపీ అటు టీడీపీ పార్టీలకు ఈ ఎన్నికలు కష్టతరమయ్యేలా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.